అల్లు అర్జున్ ఫ్యాన్స్ కదండి గూండాలు, ఆ గూండాలు కూడా ఇట్లా ఉంటారని మేము కూడా అనుకోలేదు. ఇంటర్నేషనల్ నుంచి కాల్స్
అంటే ఏదన్నా తిడుతున్నారా లేకపోతే ఎట్లా ఏమన్నా?
బూతులు తిడతా ఉండవు అమ్మని అని అట్లా,
అందులో సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడంతో టైట్ చేశారు.
అది దానికి మాకు సంబంధం లేదు. ఆయన ఐకాన్ స్టార్ అంటే ఎవరికి మేడం ఐకాన్ స్టార్? అమితాబ్ బచ్చన్ కంటే తోప. ఆ వాట్సాప్లలో ఇన్స్టాలలో మెసేజ్లు పెట్టిస్తారో తెలియదు కానీ ఇమ్మీడియట్లీ అది బంద్ చేస్తేనే బాగుంటది, లేకపోతే భయంకరమైన యుద్ధం జరుగుతుంది.
యుద్ధం జరుగుతుంది.
ఆరుగురు పోతేనే అతలం కుతలం అయ్యిండు, 30 లక్షల మంది పోతే మూసీలో కొట్టుకపోతాడు.
వార్నింగ్ అంటారా?
రేపు బరాబర్ దిగుతాం, ఆపకపోతే.
Welcome to Hit TV. నేను మీ నిర్మల. ప్రస్తుతం మనము ఓయూకు సంబంధించిన నగేష్ గారితో ఉన్నాము. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మన అల్లు అర్జున్ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో, రేవతి చనిపోయింది, రేవతి కుటుంబానికి అన్యాయం జరిగింది, మరి రేవతి కొడుకు కూడా మృత్యుతో పోరాడుతూ హాస్పిటల్లో ఉన్నాడు, వాళ్ళకు న్యాయం జరిపించాలి అని చెప్పేసి కూడా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంటిపైన మాత్రం దాడి చేయడంలో మరి ముఖ్య పాత్ర పోషించినట్టుగా కూడా తెలుస్తుంది. ఆ దాడి జరిగిన తర్వాత కూడా మరి వాళ్ళ పైన కేసు నమోదవడం జరిగింది. మరి ఆ కేసు నమోదైనాక వాళ్ళు స్టేషన్ లో ఒక రోజు బెయిల్ తోనే బయటకు వచ్చారు. కాకపోతే ఇవన్నిటిపైన కూడా కొన్ని ఎలిగేషన్స్ వస్తున్నాయి, అలాగే సోషల్ మీడియాలో కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. రీసెంట్ గా చూసుకున్నట్లయితే నిన్నటి నుంచి కూడా ఈ దాడి చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు మొత్తం కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ నుంచి అనేక కాల్స్ వస్తున్నాయి, రాంగ్ కాల్స్ వస్తున్నాయి, బెదిరింపు కాల్స్ వస్తున్నాయి అంటున్నారు. మరి దీనిపైన అసలు ఎలాంటి కాల్స్ వస్తున్నాయి ఏంటి అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్. సార్, మరి అల్లు అర్జున్ ఫ్యాన్స్ నుంచి కాల్స్ వస్తున్నాయని నిన్నటి నుంచి కూడా చాలా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూనే ఉంది. అంటే ఎవరు చేస్తున్నాము ఏంటి డీటెయిల్స్ ఏమన్నా చెప్తున్నారా? అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది సార్ ఈ ఫోన్స్ రావడం?
మేము 22వ తారీఖు జరిగిన సంఘటన తర్వాత 23వ తారీఖు నుంచి మండే ఇవాటికి వారం రోజులు అవుతుంది. సోమవారం నుంచి కంటిన్యూ కాల్స్ వస్తూ ఉన్నాయి. మేమేమనుకుంటున్నామంటే కొంతమంది ఏదో అట్లా చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఆగాం, కానీ వాళ్ళు కంటిన్యూగా కాల్స్ చేస్తుంటే నిన్న కంప్లైంట్ ఇచ్చాం. ఎవరు చూడు అల్లు అర్జున్ గారి పేరే చెప్తా ఉన్నారు, అల్లు అర్జున్ గారి పేరే చెప్తా ఉన్నారు.
అందరూ.
అల్లు ఆర్మీ అని ఒకటి ఉంది, అల్లు అర్జున్ ఆర్మీ అని ఒక ఇన్స్టా ఉంది, ఒక సోషల్ మీడియా ఉంది.
ఓకే. అవును.
ఆ సోషల్ మీడియా ప్రకారం మాకు కాల్స్ వస్తూ ఉన్నాయి. కొంతమంది మేము చేసిన ఒక మంచి విజయాన్ని, ఒక కుటుంబాన్ని ఆదుకున్న విజయాన్ని జీర్ణించుకోలేక కొంతమంది ఫేక్ ప్రచారం చేస్తా ఉన్నారు. మేము అవన్నీ పట్టించుకోము. రేవతికి న్యాయం జరిగింది. న్యాయం జరగడంలో ఉస్మానియా యూనివర్సిటీ అందరూ ఏదో మా క్రెడిట్ అని చెప్తాను, అది ఉస్మానియా క్రెడిట్. తెలంగాణ తేవడంలో ఎంత పాత్ర ఉందో ఇవాళ 2 కోట్ల రూపాయలు ఇవ్వడంలో ఉస్మానియా కీలకంగా ఉంది కాబట్టి ఆ ఉస్మానియా చేసిందనేది మేము భావిస్తాము. మిగతా ఫేక్ వాళ్ళకు వాళ్ళు ఎన్నైనా కామెంట్స్ పెట్టుకొని ఎంతైనా ఫేక్గా చేసుకొని మాకు అలాంటి ఉద్దేశం ఏం లేదు. ఖచ్చితంగా రేపటి ఆ రేవతి కుటుంబంలో సక్సెస్ఫుల్గా సితేజ్ అనే అబ్బాయి ఆరోగ్యంతో ఆయుర ఆరోగ్యాలతో బయటికి రావాలి. దానికి పూర్తి బాధ్యత మన అల్లు అర్జున్ గారు తీసుకోవాలి. ఆ పాప గిడ అమ్మలేదు అని ఏడుస్తుంది కాబట్టి ఆమెకు మంచి భవిష్యత్తునివ్వాలి. రేపట్లో ఆ అమ్మాయికి సక్సెస్ఫుల్ గా ఉండేటట్టు ఒక యాక్టింగ్ లో, సినిమా యాక్టింగ్ లో ఒక స్థానాన్ని కల్పించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వాళ్ళు
అంటే ఇప్పుడు కాల్స్ వస్తున్నాయి అన్నారు కదా, అంటే ఏమన్నా బెదిరిస్తున్నారా లేకపోతే ఎలాంటివి మాట్లాడుతున్నారా?
అంటే కానీ అన్ని బూతులు అల్లు అర్జున్ పేరు చెప్తా ఉన్నారు. నేనైతే ఫస్ట్ టైం వింటా ఉన్నా అల్లు అర్జున్ గారి ఫేవరెట్ ఫ్యాన్స్ ఇట్లా ఉంటారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కదండి గూండాలు, ఆ గూండాలు కూడా ఇట్లా ఉంటారని మేము కూడా అనుకోలేదు. ఇంటర్నేషనల్ నుంచి కాల్స్
అంటే ఏదన్నా తిడుతున్నారా లేకపోతే ఎట్లా ఏమంటున్నారు?
బూతులు తిడతా ఉండవు అమ్మని అని అట్లా బూతులు తిడతా ఉన్నారు. ఆ బూతులు మనం చెప్పలేం కదా.
బెదిరిస్తున్నారా ఏమైనా?
బెదిరిస్తా ఉన్నారు. కానీ ఉస్మానియా మాకు అండగా ఉంది కదా, మీలాంటి వాళ్ళ మీడియా ఉంది కదా, వాళ్ళు ఏం చేస్తారు? మనకు లాండ్ ఆర్డర్ ఉంది. లాండ్ ఆర్డర్ ప్రకారమే అల్లు అర్జున్ ఆ ఘటన ఏదో ఘటన జరిగిపోయింది. ఆ ఘటన జరిగిన తర్వాత చిన్న ఘటనని పెద్దగా భూతద్దంలో పెట్టి చూడడం వాళ్ళ తప్పే. ఇప్పుడు చిలికి చిలికి వాడంతా ఇది అది పెద్ద ఎత్తున యుద్ధం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మేము యాజ్ యూనివర్సిటీ స్టూడెంట్స్
కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని మీరు అంటున్నారు కదా సార్, మరి ఇప్పటి వరకు అయితే అల్లు అర్జున్ అరెస్ట్ అయిన రోజు నుంచి కూడా తనకు మొన్న ప్రెస్ మీట్ పెట్టేంత వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పందన లేదు అల్లు అర్జున్ ఫ్యాన్స్ నుంచి. ఎందుకంటే సోషల్ మీడియా పరంగా కూడా అల్లు అర్జున్ కి సపోర్ట్ చేస్తూ కూడా ఎవరు ఒక ట్వీట్ పోస్ట్ పెట్టింది కూడా లేదు, ఒక కామెంట్ పెట్టింది కూడా లేదు. అలాంటిది ఇప్పుడు డైరెక్ట్ గా మీకు కాల్స్ వస్తున్నాయి అంటున్నారు. ఇవన్నీ ఫేక్ కాల్స్ అని అనుకోవచ్చా లేకపోతే దీని వెనకాల రాజకీయ కుట్ర ఏమన్నా ఉంది అనుకోవచ్చా?
ఈ సినిమాలలో రాజకీయం ఏముంటదమ్మా? సినిమా టికెట్ తీసుకునే సినిమా చూసి అక్కడ ఒక పక్క రేవతి అనే ఒక ఆడపడుచు చనిపోయింది. రాజకీయం ఎవరు చేస్తారమ్మా? రాజకీయాలు ఉండే ఇక్కడ. ఆ రాజకీయాలు లేదు, ఆత్మగౌరవం మీదనే యుద్ధం జరుగుతుంది. రాజకీయాలు లేవు, ఏ రాజకీయ నాయకుడు దీని వెనక లేడు. నేను క్లారిటీగా ఇస్తాను. ఉస్మానియా ఉన్నది, ఉస్మానియా చెప్పిన మా గురువులు చదువు చెప్పిన ఉద్యమ పాఠమే ఉంది, కానీ అంతకు మించింది వేరేది లేదు. వాళ్ళు చేసే ఫేక్ ఎట్లయితుందమ్మా? ఇప్పుడు కాల్ చేసే ప్రతి వ్యక్తి ఫేక్ ఎట్లయితాడు? అల్లు అర్జున్ పేరు చెప్పింది చేయాలి. వాళ్ళంతా సినిమా టికెట్లు తీసుకొని సినిమాలు చూసినట్టుగా తనది ప్రతి డిపి అల్లు అర్జున్ గారిదే ఉంది, ప్రతి డిపి అతనిదే ఉన్నది. అతను మాకు దగ్గర ఎట్లా ఇంటికి పోతారని మేము ఏమంటా ఉన్నాం అంటే అల్లు అర్జున్ గారు ఫస్ట్ ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. రేవతి చనిపోయిన తర్వాత ఎందుకు స్పందించలేదు? ఎందుకు పోలీసులను డైవర్ట్ చేసిండు? ఎందుకు 10,000 కెమెరాలు చేసిన తర్వాత విజువల్స్ బయట పడ్డాయి? ఎందుకు ప్రొడ్యూసర్నో డైరెక్టర్నో నిర్మాతనో వాళ్ళకి సంబంధించిన మరి అదే ఫ్యాన్స్కి సంబంధించిన ఏదో ఒక వ్యక్తిని తన ఇంటికి వెళ్ళిచ్చి పెద్ద కర్మ ఏదో ఒకటి జరిగింది కదా రేవతికి, అవన్నీ ఎందుకు చూసుకోలేదు? ఎందుకు అలా రియాక్ట్ కాకుండా ఒంటెద్దు పోకడ పోయితేనే ఉస్మానియా కదిలినాకనే 2 కోట్లు ఇచ్చిండు. అంతకుముందుకు ఎన్ని పైసలు ఇచ్చిండు?
అయితే ఇక్కడ మీరు అంటున్నారు కదా ఎందుకు రాలేదు, ఎందుకు చూడలేదు కుటుంబాన్ని అని. ఆ రోజు అక్కడికి థియేటర్ దగ్గరికి వస్తేనే అలాంటి అఘాయిత్యం జరిగింది, అందుకే మళ్ళీ స్టార్ కదా తను రావద్దు అని చెప్పేసి పోలీసులు కూడా ఆంక్షలు పెట్టడం జరిగింది, కొన్ని కండిషన్స్ కూడా వర్తించే. అందుకైనా లైవ్ గా తను ఓన్ గా వీడియో చేసి కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే నాకు తెలిసింది, అందుకే నేను ఇప్పుడు స్పందిస్తున్నాను కూడా అని వెంటనే కూడా తెల్లారే తను చెప్పడం కూడా జరిగింది. ఈ వీడియోలు మరి ఎవరు చూడలేదా ఎలా నాకు అర్థం కాలేదు. కానీ ఇంకొక విషయం ఏంటంటే అలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు అంత దూరం తను వస్తే మళ్ళీ ఫ్యాన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అల్లు అర్జున్ అరెస్ట్ అయిన రోజు కూడా పోలీస్ స్టేషన్ దగ్గర కావచ్చు, గాంధీ హాస్పిటల్ దగ్గర కావచ్చు, అలాగే చంచల్గూడ జైలు దగ్గర కావచ్చు, వాళ్ళ ఇంటి దగ్గర కావచ్చు, కొన్ని వేల మంది ఫ్యాన్స్ ఉండడం కూడా అందరం చూసాము. మరి అలాంటిది వాళ్ళ ఇంటికి పోతే మళ్ళీ ఇలాంటి అఘాయిత్యం జరుగుతది కాబట్టి నేను రాలేదు అని చెప్పారు కదా, మరి దాన్ని ఎందుకు ఇలా తీసుకుంటున్నారు?
పూర్తిగా అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ లో సత్యదూరని మాటలు మాట్లాడిండు. ఎందుకు ఇప్పుడు ఒకటి మేడం, అల్లు అర్జున్ గారే రావాలని చెప్పట్లే నేను. అల్లు అర్జున్ గారు రావాలంటే ప్రొడ్యూసర్ ఉండు, డైరెక్టర్ ఉండు, తర్వాత ఇతర ఇతర వాళ్ళ దగ్గర వాళ్ళ మామ ఉండు కదా, వాళ్ళ మామ అందరికీ తెలుసు కదా, తెలంగాణ బిడ్డ కదా, వాళ్ళ మామను పంపించచ్చు, లేకపోతే ఫోన్ కాల్లో డైరెక్ట్ గా మాట్లాడొచ్చు కదా, ఎందుకు మాట్లాడలేదు? ఒకటే చెప్తా ఉన్నాం మేడం, ఇదంతా డైవర్షన్ చేస్తా ఉన్నారు. చాలా ఆమెకు న్యాయం జరిపియాలనేది ఏ ఒక్కరూ అడగలేదు, ఉస్మానియానే అడిగింది. ఉస్మానియా వాళ్ళు పోయిన తర్వాతనే మేము న్యాయం చేసినామని ముందుకు వచ్చాడు. ఏం పెట్టాడు? లైవ్ వీడియో చేసి పెట్టారు. మరి
అంటే మరి అన్ని రోజులు ఎందుకు ఆగారు ఉస్మానియా క్యాంపస్ వల్ల అయినా? ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వాస్తవంగా 14 రోజులకు కానీ స్పందించారు తను కూడా. అంటే దీని మీద కూడా కొన్ని వచ్చాయి వ్యాఖ్యలు వచ్చాయి. ఏమనంటే ప్రెస్ మీట్ సక్సెస్ మీట్ పెట్టిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడంతో ఈగో హట్ అయ్యి ఇలాంటి ఇప్పుడు వెంటనే స్పందించి కూడా ఈ కేసును అనేది బలోపేతం చేస్తున్నారు అని చెప్పేసి. మరి ఓయూ స్టూడెంట్స్ కూడా ఎందుకు మరి అప్పటిదాకా వెయిట్ చేయాల్సి వచ్చింది? అన్ని రోజుల దాకా ఎందుకు వెయిట్ చేశారు?
ప్రెస్ మీట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టే ఇప్పుడు అసెంబ్లీలో చెప్పింది ఇప్పుడు నేను ఫోన్ చేసింది 17వ తారీఖు.
సక్సెస్ మీట్ అల్లు అర్జున్ పెట్టాడు, అందులో సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడంతో టైట్ చేశారు.
అది దానికి మాకు సంబంధం లేదు. దానికి అన్ని రోజులు ఆగామంటే చూస్తున్నాం, ట్రీట్మెంట్ జరుగుతుంది కదా.
మరి మీరు కూడా అన్ని రోజులు ఆగారు కదా,
ఇప్పుడు తెల్లారంగానే చనిపోగానే హడావుడిగా పోలేం కదా, ట్రీట్మెంట్ జరుగుతుందనే ఉద్దేశంతో.
14 రోజులు వెయిట్ చేశారు.
అవును, 14 రోజులు ట్రీట్మెంట్ జరుగుతుంది కదా. ట్రీట్మెంట్ జరగకుండా ఆ అబ్బాయి నేను ఫుట్పాత్ మీద వేస్తే వెంటనే క్షణంలో ఆ బాలేటోళ్ళం మేము. అట్లనే ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పారు. అతని కాల్స్ మొత్తం పూర్తిగా ఎవరైతే రేవతి వాళ్ళ హస్బెండ్ పూర్తి కాల్స్ వాళ్ళ ఫ్యాన్సే దగ్గర ఉన్నారు. ప్రతి టిఫిన్ నుంచి డిన్నర్ వరకు మొత్తం వాళ్ళే చూసుకుంటారు, ఏ ఫోన్ ఎత్తకుండా, ఆయనకి ఏమైందో తెలియకుండా. మాకు 17వ తారీఖు అదే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి, తమిళనాడు తెలుగు యువత, ఆయన ఒక ప్రొడ్యూసర్ గా ఆయన మాకు చెప్పితే మేము పోయాం. అప్పటిదాకా ఎక్కడిది ఈ ఛానల్స్ ఎక్కడి? ఇప్పటికి సీతేజ్ అనే అబ్బాయి ఏమైందో మీ ఛానళ్ళకనే చెప్తా ఉన్నారా? ఏమో ఎట్లున్నాడో ఆ అబ్బాయిని ఎవరైనా పోయారా? ఎవరికైనా ఇంటి లోపలికి అలా ఉందా?
వాళ్ళ ఫాదరే చెప్పారు.
ఫాదర్ చెప్తాడండి, చుట్టూ ఒక ముళ్ళకంచె ఉన్నాక ఫాదర్ చెప్తే ఎవరు చెప్తారు? మేమేమంటున్నాం, తన భయభ్రాంతులు గురి చేసిరు అంటున్నాం క్లియర్ గా ఫాదర్ని.
ఎవరిని
ఇప్పుడు అదే ఫాదర్ స్వయంగా ఇప్పుడు వాళ్ళ ఫాదర్ చెప్పాడు, ఇప్పుడు నవ్వుతున్నాడు అన్నారు, ఇంకేదో ఇంకేదో బాడీ కదులుతుంది. బ్రెయిన్ డెడ్ అయిన పర్సన్ నవ్వుతారా అండి? నవ్వుతారా? ఎందుకు ఏం గుర్తుప అదే విజువల్స్ ఏమంటున్నాం.
గుర్తుపడుతున్నాడని చెప్తున్నాడు
ఇప్పుడు ఎక్కడో నాన్నకు భయభ్రాంతులు చేస్తున్నారు, నాన్న అబద్ధం చెప్తున్నాను చెప్పట్లే నేను ఇక్కడ.
అంటే వాళ్ళ నాన్న కూడా అబద్ధమే చెప్తున్నాడు.
మళ్ళీ మీరు ఏదో డైవర్ట్ చేయకండి. వాళ్ళ ఫాదర్ని డైవర్ట్ చేస్తున్నారు అంటున్నా.
ఆయన ఐకాన్ స్టార్ అంటే ఎవరికి మేడం ఐకాన్ స్టార్? అమితాబ్ బచ్చన్ కంటే తోప, లేకుంటే గిన్నిస్ బుక్ రికార్డులు ఎక్కిన చిరంజీవి కంటే గొప్పవాడా? అమితాబ్ బచ్చన్ మన ఈయన కమల్ హాసన్ కంటే, లేకుంటే రజనీకాంత్ కంటే గొప్పవారా? మనోళ్ళు ఇదే పిచ్చి. మంచి సినిమా జై భీమ్ లాంటి సినిమాకి అవార్డు రాలేదని ఎవరు పట్టించుకోరు. ఈ ఎర్ర చందనాలు గంధ చందనాలు అనే సినిమాకు ఇయ్యంగానే చప్పట్లు కొడతారు. అందుకే ఇగో ఇట్లా అయిపోతా ఉంది.
మరి ఎర్రచందనం సినిమా అనేది పుష్ప 1 నుంచి కూడా ఉంది కదా, మరి పుష్ప 1 వచ్చినప్పుడు ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పలేదు. అది సూపర్ డూపర్ హిట్ చేసింది కూడా ఫ్యాన్సే, మనలాంటి వాళ్ళే. మరి అప్పుడు ఎవరు మాట్లాడలేదు ఇలాంటి స్మగ్లింగ్ సినిమాలు తీసుకొస్తున్నారని. మరి ఇప్పుడు మాత్రం ఎందుకు అంటున్నారు సినిమా గురించి?
ఇప్పుడు ఎర్రచందనం అనే సినిమా ఇప్పుడు పూర్తిగా సత్యదూరకంగా సెన్సార్ బోర్డును డైవర్ట్ చేస్తే, ఇప్పుడు ఆయన ఒక పెద్ద నిర్మాత ఎవరు, అల్లు అరవింద్ గారు, ఆయన గుప్పెట్లో ఫిలిం ఇండస్ట్రీ ఉంది. ఫిలిం ఇండస్ట్రీ ఇప్పుడు ఇప్పటికీ అట్లయినా ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళని మొత్తం భయభ్రాంతులకు గురి చేసేది ఆయన హిస్టరీ మొత్తం ఉన్నది. ఇవన్నీ చెప్పను నేను, ఎందుకంటే అందరికీ తెలుసు అది. ఇవాళ అందరికీ తెలిసిన విషయమే. నేనేదో కొత్తగా వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్పను, కానీ వాళ్ళ నాన్న ఇగో నా కొడుకు బాగా స్టార్ కావాలి, ఇంకో కొడుకు స్టార్ అవుతాడని అది జీర్ణించుకోలేక హైప్ చేసుకున్నాడు. ఇవాళ కనీసం ఆడపడుచుకు జరిగితే అన్యాయం మీద ఎవ్వరు మాట్లాడట్లేదు, ఉస్మానియా మాట్లాడుతూ ఉంది. కొంచెం ఆత్మపరిశీలన చేసుకోండి.
అంటే మీరు ఇప్పుడు సినిమా మీద మాట్లాడుతున్నారా లేకపోతే రేవతి కుటుంబం మీద మాట్లాడుతున్నారా?
రెండు పోలీసులను కించపరిచింది, రేవతి చనిపోయింది, రెండు విషయాలు.
రెండు విషయం.
సెన్సార్ బోర్డు పరిధిలో ఉండాలంటున్నాం. జై భీమ్ లాంటి సినిమా, ఇంకోటి బొమ్మకు మురళి అనే వ్యక్తి సినిమా తీసిండు, సెన్సార్ బోర్డు అన్ని సీన్స్ కట్ చేసింది. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి వాళ్ళకి కూడా మేము ఒక జారీ చేసినాం, హుకుం జారీ చేస్తా ఉన్నాం. ఇలాంటి అగత్యాలు, ఇలాంటి సంఘటనలు అన్ఎక్స్పెక్టెడ్ గా మీకు కావాలని అంటలేవు, అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన సంఘటనల పైన వెంటనే రివ్యూ తీసుకోండి, వెంటనే రియాక్ట్ కండి. మీరు పోకపోతే మీ బంధువులు లేకుంటే మీ అసిస్టెంట్లు ఎవరైనా ఉంటే పోండి, పోయి మరో ఫ్యామిలీకి. ఎందుకంటే ఒక విషయం, రేవతి 12,000 పెట్టుకుని కుటుంబ సమేతంగా పోతే ఆమె మీద కూడా కామెంట్ చేస్తా ఉన్నారు. అవన్నీ మానుకోండి. మానుకొని మీరు దేవుళ్ళు ఇది అది అంటారు కదా, అది నిత్య జీవితంలో చేయండి. సినిమాలో నటించే క్యారెక్టర్లు వేరు, నిత్య జీవితం వేరు.
మొన్న 40 మంది సినీ ప్రముఖులు వచ్చి సీఎం రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వాళ్ళు చర్చలు కూడా జరపడం జరిగింది. అంటే అల్లు అర్జున్ కేసు తర్వాతనే వీళ్ళు కలవడానికి గల కారణాలు ఏంటంటే,
అది ఉస్మానియా జారీ చేసిన హుకుం జారీ చేస్తే పోయారు వాళ్ళంతా.
అంటే ఏ విషయం దేని గురించి?
అదే దేనికే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. వాళ్ళు ఎక్కడ చూసినా దాడి విషయమే మాట్లాడారు. అల్లు అర్జున్ నీ వల్లనే మేము ఇలా తలదించుకున్నాం అనే తమ్మినేని భరద్వాజ్ కానీ చాలా మంది చెప్పారు. చాలా మంది మీరు ఒకసారి దాన్ని రివ్యూ చేసుకో.
మరి దిల్ రాజు గారు ఎందుకు అలా చెప్పారు? కేవలం అసలు అల్లు అర్జున్ కేసుకు దీనికి సంబంధం లేదు, టికెట్లకు దీనికి సంబంధం లేదు, సంధ్య థియేటర్ దగ్గర జరిగిన ఇన్సిడెంట్ కు దీనికి సంబంధం లేదు, కేవలము తెలంగాణ రాష్ట్రంలోనే కాదు యావత్ ప్రపంచంలో మన తెలుగు ఇండస్ట్రీని ఎలా గ్రోత్ పెంచాలనే దాని మీదే సమీక్ష చేశాము అని చెప్పారు. ఇంకొకటి ఆ సంఘటనలన్నీ కూడా చాలా చిన్నవి అన్నారు. మరి దాన్ని ఎలా తీసుకుంటారు?
సంఘటనలు చిన్నయ్య పెద్దయ్య కాదు, ప్రాణం అనేది గొప్పది.
ప్రాణం అనేది గొప్పది కాబట్టి ఆ గొప్పదాని మీద మేము కొట్లాడినాం. కొట్లాడిన దాన్ని డైవర్ట్ చేయకండి. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కానీ మిగతా రాజకీయ నాయకులు కానీ కొట్లాడిన దాన్ని అసలు డైవర్ట్ చేయకండి. 2 కోట్ల రూపాయలు ఇవ్వడంలో కీలకంగా మేము పాత్ర పోషించినాం. ఆ విజయం వచ్చింది. ఆ విజయం ఇంకా ముందుకు ఎలాంటి అగత్యాలు జరిగినా ఎక్కడ సమస్యలు ఉన్నా ఉస్మానియా యూనివర్సిటీ అండగా ఉంటుంది.
చివరిగా ఒకటే మాట అన్న, రేవతి చనిపోవడం అనేది అందరికీ బాధాకరం. ఇంకొకటి చిన్న బాబు, ఎంతో లైఫ్ ఉన్న బాబు, అతను కూడా అలాంటి పరిస్థితుల్లో ఉండడం అనేది చాలా ఎవరు జీర్ణించుకోలేని విషయమే. కాకపోతే మన లగచర్ల ఘటనలో కూడా ఒక రైతు తన భూమి పోతుందని చెప్పి ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. మరి ఆ కుటుంబానికి న్యాయం జరగడానికి, ఆ కుటుంబమే కాదు ఆడపిల్లల పైన కూడా చాలా అఘాయిత్యాలు జరుగుతున్నాయి, రేప్ కేసులు జరుగుతున్నాయి, చంపేస్తున్నారు రేప్ చేసి. అంటే వాళ్ళ భవిష్యత్తు చదువుకొని ఎన్నో తరాల భవిష్యత్తు ఉన్న వాళ్ళే చనిపోతున్నారు. వాళ్ళ ఆ పిల్లలను ఆధారంగా తీసుకొని తల్లిదండ్రులు కూలి పని చేసుకొని బతుకుతున్నారు. అలాంటిది మరి ఆ కుటుంబాలకి న్యాయం జరగడానికి ఎవరు అసలు ఏ ఓయూ నుంచి కూడా ఏ ఒక్క స్టూడెంట్ కూడా ముందుకి రావట్లేదు, న్యాయం జరగట్లేదు. 10 రూపాయలు కూడా ఎక్కడి నుంచి కూడా ప్రభుత్వం నుంచి కావచ్చు, అన్యాయం చేసిన వాళ్ళ నుంచి కూడా రాబట్టట్లేదు. అది ఎలా తీసుకోవాలి?
లగచర్ల చర్య కొడంగల్లో సంబంధించింది. రెడ్డి సీని గారు స్వయంగా మాట్లాడిన మేమంతా కలిసి అక్కడికి వెళ్ళి 8:30కు అక్కడే ధర్నా చేసి మాట్లాడాం. ప్రభుత్వానికి విజ్ఞప్తి ఇచ్చాం. మీ ద్వారా కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఆదుకుంటా అని హామీ ఇచ్చింది. ఇతర ఇతర కార్యక్రమంలో కొద్దిగా పోస్ట్ పోన్ అయింది. అక్కడ జరిగినది పూర్తి స్థాయిలో కొంతమంది రైతులు, అందరు కాదు. దాని మీద సమీక్ష జరుగుతుంది, దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీలో పూర్తి స్థాయిలో రైతులు ఎవరు, అన్యాయం జరిగిన ఆ భూముల ఆ సమస్యల మీద ఏం జరిగిందో, ఒక కలెక్టర్ మీద దాడి చేశారు. కలెక్టర్ వచ్చి సమీక్ష చేస్తున్న ఆ దాడికి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరుగుతుంది. వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. అక్కడ ఉన్న ఒక ఎక్స్ఎమ్మెల్యే పూర్తిగా పూనుకొని అక్కడ పనిచేయడం వల్ల ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకుంటుంది.
ఓకే, మరి అఘాయిత్యాలు జరుగుతున్న అమ్మాయిల పట్ల వాళ్ళకి న్యాయం
ఇప్పుడు దిశ కేసులో మేము కీలకంగా ప్రియాంక రెడ్డి విషయంలో పోలేదా, టేకు లక్ష్మి విషయంలో పోలేదా, జరుగుతా ఉన్నాయి. మాకు ఒకడు ప్రవీణ్ అని చిన్న మైనర్ బాలికని చేస్తే పోలే, కొట్లాలే, ప్రతి విషయంలో కొట్లాడినాం.
మీరు కొట్లాడుతున్నారన్నా కాదనట్లేదు, కానీ అలా కుటుంబానికి ఆర్థిక సాయంగా కూడా ఎవరు ఏది కూడా చేయట్లేరు కదా.
ఇప్పుడు
ఒక ప్రాణానికి ఈ రోజు ఖరీదు కట్టాము, మరి వాళ్ళ ప్రాణాలకు ఎలాంటి ఖరీదు కట్టింది లేదు, వాళ్ళని ఆదుకుంది లేదు కదా. మరి ప్రభుత్వం దగ్గరకు వచ్చేసరికి ఏమో ఎంక్వైరీ జరుగుతుంది, కానీ ఇక్కడ సెలబ్రిటీస్ దగ్గరకు వచ్చేసరికి ఇమీడియట్ గా సాల్వ్ అవ్వాలి ప్రాబ్లం. ఏంటి తేడా?
సెలబ్రిటీ అనేది సమాజాన్ని డైవర్టింగ్ చేస్తాడు, తలకిందులుగా చేసేది. మంచి పద్ధతి ఉంటే మంచి పద్ధతి వెళ్తుంది, అదే వేరే పద్ధతిలో వెళ్తే సమాజం మొత్తం ఖరాబ్ అవుతుంది. కాబట్టి సెలబ్రిటీ మీద చాలా బాధ్యత ఉంటుంది. ఇంకోటి అదే నువ్వు ఈ ప్రభుత్వం అన్నావు కాబట్టి చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి మొన్న అన్న డ్రగ్స్ విషయంలో కానీ, కుకెన్ విషయంలో కానీ, గంజాయి విషయాలలో మీరు అడ్వర్టైజ్ చేయండి, మీరు మద్యాన్ని కానీ సిగరెట్ని కానీ ఎంకరేజ్ చేయకండి, మీ సినిమాల ద్వారా అడ్వర్టైజ్ ఇచ్చి మంచి పద్ధతిలో ఏమని చెప్పాడు. ఎందుకు చెప్పాడంటే సినిమానే నిదర్శనం అండి. సినిమాను తీసుకొని చాలా మంది ఇన్స్పిరేషన్ గా ఉన్నారు. ఇలా ఠాగూర్ లాంటి సినిమా గొప్ప కవి మన సుద్దాల అశోక్ తేజ ఆ పాట ఎంత అద్భుతమైన పాటలు, ఎంత అద్భుతమైన కథలతో రాశారు. సినిమా ప్రదర్శన ఇవాళ సినిమా జరిగింది కాబట్టి, సినిమా హీరో కాబట్టి ఇంతమంది వచ్చారు కదా.
కాదనట్లేదు, ఎందుకంటే అధికార ప్రభుత్వమే కూడా ఇప్పుడు సామాన్య ప్రజలకు అన్యాయం జరుగుతుంటే, ప్రాణాలు పోతుంటే మరి ఇమ్మీడియట్ గా వాళ్ళు సొల్యూషన్ చూపించవచ్చు కదా, ఇమ్మీడియట్ గా వాళ్ళని ఆదుకోవచ్చు కదా కుటుంబాలను. నేను అడుగుతున్నది అది అంటున్నా. ఇక్కడ ఎలాంటి న్యాయం జరిగిందో అక్కడ కూడా అలాంటి న్యాయం జరగవచ్చు.
అదే అదే ఆదుకోను అని ఎవ్వరు చెప్పలే కదా. ఏమైనా ఆధారాలు ఉంటే చెప్పండి, ఇమ్మీడియట్లీ రేపే ఫైట్ చేద్దాం. ఆదుకోము, మేము పట్టించుకోము.
ఆడ రిజల్ట్ కనిపిస్తలేదు, మాట వరకే ఉంది, చేతలు లేవు కదా.
ఎక్కడ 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 ఎక్కడ
ఎక్కడైనా ఏ కుటుంబానికైనా ఇప్పుడు ఆత్మహత్యలు చేసుకొని స్టూడెంట్స్ కూడా చనిపోయారు, ఫుడ్ పాయిజన్ అయ్యి కూడా స్టూడెంట్స్ చనిపోయారు. అక్కడ మేము చేస్తాము న్యాయం అంటున్నారే తప్ప అక్కడ ఇంకా ఎలాంటి రిజల్ట్ కూడా రావట్లేదు. రోజులు గడుస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే తెలంగాణ రావడానికి ముఖ్య కారణము శ్రీకాంతాచారి. పెట్రోల్ పోసుకొని తను ఆత్మాహుతి చేసుకొని ప్రాణాలను అర్పించాడు. కానీ అలాంటి కుటుంబానికి పాపం ఆ అమ్మ కూడా ఎలాంటి ఒక పదోన్నతి కూడా, గౌరవం దక్కే పదోన్నతి కూడా కల్పించలేదు. ఈ రోజు నా కుటుంబాన్ని కూడా కోట్లిచ్చి ఎవరు ఆదుకోలేదు. మరి దీనికి ఎవరు కారణం?
ఎవరైనా శ్రీకాంతాచారి వాళ్ళది మా ఊరు పక్కనే, శ్రీకాంతాచారిది మా ఊరు పక్కనే.
అదే, ఎందుకంటే ఉస్మానియా నుంచి మొదలైందన్న ఉద్యమం కూడా.
నేను అదే చెప్తున్నా. ఉస్మానియా యూనివర్సిటీ శ్రీకాంతాచారి కంటే ముందు పోలీస్ కృష్ణయ్య, ఇప్పుడు కానిస్టేబుల్ కృష్ణయ్య గారు తను ఇన్సిడెంట్ వల్లనే జరిగింది. మేము ఒకటే చెప్తాము, ఒకటే విజ్ఞప్తి. మొన్న పోలీస్ కృష్ణయ్య ఇట్లా చేయండి అని ఖచ్చితంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం. అదే విధంగా శ్రీకాంతాచారి పేరును ఒక జిల్లాకి పెట్టమని విజ్ఞప్తి చేసినాం. కలిసాం, ప్రభుత్వ పెద్దలు కలిసాం. శంకరమ్మ మాకు 2 నెలలకు 3 నెలలకు ఉంటది, ఆమె మాకు అమ్మలానే. శంకరమ్మ కూడా మాకు టచ్లో ఉన్నది, ఫోన్ సంభాషణలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే, చివరిగా పోలీసులు మరి ఫోన్ కాల్స్ పైన ఏం చెప్పడం జరిగింది? మీరు కేసు పెట్టారు కదా, ఒకవేళ దీనికి సొల్యూషన్ దొరకకపోతే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
ఈ ఉస్మానియా ఎలాంటి నిర్ణయం తీసుకుంటే అలాంటి నిర్ణయానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఏం జరిగిందో వాళ్ళకెరికే, ఇవి వాళ్ళే వాళ్ళే తెలుసుకోవాలి కదా. సినిమా ఇండస్ట్రీ వాళ్ళే మరి అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెడతారా లేకుంటే ఆ వాట్సాప్లలో ఇన్స్టాలలో మెసేజ్లు పెట్టేస్తారో తెలియదు, కానీ ఇమ్మీడియట్లీ అది బంద్ చేస్తేనే బాగుంటది. లేకపోతే భయంకరమైన యుద్ధం జరుగుతుంది.
యుద్ధం జరుగుతుంది.
6 పోతేనే అతలం కుతలం అయ్యిండు, 30 లక్షల మంది పోతే మూసీలో కొట్టుకపోతాడు.
వార్నింగ్ అంటారా?
ఈ వార్నింగ్ అనొచ్చు, ఏదన్నా అనుకోవచ్చు. ఆయన సినిమాలలో చెప్తే వేలుతుంది, మేము ఇక్కడ చెప్తే వేలదా? అదే కంటిన్యూ అవుతుంది. రేపు బరాబర్ దిగుతాం, ఆపకపోతే బరాబర్ దిగుతాం, బరాబర్ దిగుతాం.
బరోబర్. మరి ఆ రోజు కూడా రేవంత్ రెడ్డి గారి సన్నిహితులు వీళ్ళు రేవంత్ రెడ్డి గారు దింపారు అనేది కూడా చాలా వచ్చింది.
రేవంత్ రెడ్డి ఎవరమ్మా? రేవంత్ ఉస్మానియా కింద ఏ ప్రభుత్వం అయినా తలంచాలి.
చూసారా, ఫోటోలతో సహా బయటకు వచ్చింది.
ఉస్మానియా మించిన ఎవరైనా ఉన్నారా? ఉస్మానియా విద్యార్థులను కొనే దమ్ము ఎవరికైనా ఉందా? ఏ ప్రభుత్వం లేదు. ఉస్మానియా ఉంది, ఉస్మానియాకి అండగా మేము ఎవడైనా వస్తే పండబెట్టి దొక్కుతాం. ఈడ ప్రభుత్వం పేరు చెప్పి ప్రతిపక్షాలు చిల్లర వేషాలు వేస్తే పండబెట్టి దొక్కిన వాడిని.
ఓకే,
మిగతా రోజులలో ఇలాంటి అవాకులు చెవాకులు చేసి ఫేక్ గా ఫేక్ మెసేజ్ చేస్తే పండబెట్టి దొక్కుతామని చెప్తా ఉన్నాం. బరాబర్.
అంటే ఇప్పుడు ప్రభుత్వం అండ చూసుకొని మరి ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు ఇలాంటి వాటిలలో జోక్యం చేసుకుంటారు.
ఎవడో తలమాసిన వేదవా చెప్పిన దానికి మీరు నాకు అడగడం కరెక్ట్ కాదు. ఎవడో తలమాసిన ఎమ్మెల్యేకు ఎంపీ సీట్ కోసమో ఆ కేసీఆర్ గారి దగ్గర ఇంకేదో చేయనీకి కానీ ఎవడన్నాడు ఒక్కొక్కరిని ఉరికిచ్చి దన్నం కదా, ఒక్కొక్కరిని కూడా అసెంబ్లీ చక్కగా గేట్ దాటనేయాలి. పండబెట్టి దొక్కినాం అసెంబ్లీ గేట్ ముందే. ఎవడన్నాడు ఓటు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు ఉంది, ఎవడైనా అవాకులు చెవాకులు చేస్తే పాత్రలు దొక్కేస్తాం ఏమనుకుంటున్నాం.
Okay, thank you so much. చూసాం కదా మరి నగేష్ గారు ఏం చెప్పారో, కేవలం రేవతి కుటుంబానికి న్యాయం జరగడానికే మేము పోరాడాము, కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటూ మాకు కాల్స్ వస్తున్నాయి, వాళ్ళ నుంచే ఇన్స్టాగ్రామ్ నుంచే వస్తున్నాయి, అల్లు అర్జున్ ఆర్మీ అని ఒక ఇన్స్టాగ్రామ్ ఐడి నుంచి మాకు కాల్స్ వస్తున్నాయి పేరు తెలుసుకోవడానికి. అదే కాకుండా ఫోన్ చేసి ఫోన్ లిఫ్ట్ చేస్తే బూతులు తిడుతున్నారు మమ్మల్ని, అందుకే మేము కంప్లైంట్ ఇచ్చాము అని అంటున్నారు. కానీ మరి ఆ కుటుంబానికి న్యాయం జరిగింది కదా, మరి తెలంగాణ రాష్ట్రంలో చాలా కుటుంబాలలో కూడా అన్యాయం జరుగుతుంది, మరి వీటి కోసం ఎందుకు పోరాడడం లేదంటే ప్రభుత్వము దాని మీద చర్చలు జరుపుతుంది, ఎంక్వైరీ చేస్తుంది అంటున్నారే కానీ ఎక్కడ కూడా రిజల్ట్ అయితే మనకు కనిపించట్లేదు. మొత్తానికైతే అల్లు అర్జున్ ఫ్యాన్సే నేను బల్లగుద్ది చెప్పగలను. అందుకే అల్లు అర్జున్ కి వార్నింగ్ ఇస్తున్నాను నేను. ఆయన ప్రెస్ మీట్ చెప్తారో ఎలా చెప్తారో, ఈ కాల్స్ అందరి చేసే వాళ్ళందరికీ కూడా కాల్స్ చెయ్యొద్దు అని చెప్పేసి వెనక్కి తీసుకుంటేనే ఏమన్నా, లేకపోతే మొన్న ఆరు మంది వెళ్తేనే అంతగా అతలాకుతలం అయ్యాడు, ఈ రోజు 60,000 మంది వెళ్ళామంటే అందులో కొట్టుకొని పోతాడు అల్లు అర్జున్ అని చెప్పేసి కూడా గట్టి వార్నింగ్ ఇస్తున్నాయి కూడా మనం చూస్తున్నాము.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.